జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
రెండు వేల ఇరవై ఐదు అయినటువంటి సంవత్సరంలో రెండవ మాసమైనటువంటి ఫిబ్రవరి కాలంలో ఒకటవ తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు, అంటే ఈ ఫిబ్రవరి మాసంలో మొదట పదిహేను రోజులైనటువంటి అర్ధమాస కాలంలో ధనుస్సు రాశి కలిగినటువంటి జాతకులైనటువంటి స్త్రీ పురుషులకి ఏ విధంగా ఉంటుంది, ఈ రాశి కలిగిన యొక్క రాశి ఫలితాలు స్త్రీ పురుషులకి ఏ విధమైనటువంటి సలహాలు, తగు సూచనలు, ఏ ఏ అంశాల పట్ల ఏ విధంగా నడుచుకోవాలి, ఈ అర్ధమాస కాలం ముందు ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటం వల్ల సమస్యలు పడకుండా జీవించేదానికి అవకాశం ఉందనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ఒకటవ తారీఖు శనివారము తదియతో మొదలుకొని పదిహేనవ తారీఖు శనివారం సేమ్ తదియతోనే ముగిసేటటువంటి ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో ఈ ధనుస్సు రాశి కలిగినటువంటి వారికి కాస్త మనసులో ఏదో తెలియని కొంచెం ఆందోళన, చిన్న చిన్న విషయాలకు కూడా ప్రశాంతత కోల్పోవటము, ఏదో జరుగుతుందనేటటువంటి భయము, ఏదైనా ఒక ప్రయత్నం మీద ఒక పని మీద మనం ముందుకు వెళ్ళగలుగుతామా లేదా అనేటటువంటి కాస్త టెన్షన్తో కూడినటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో వీరికి అధికంగా ఉండటం జరుగుతాయి. ఎందుకంటే గత కొంతకాలంగా పోల్చి చూసినప్పటికీ ఈ సమయకాలంలో పోల్చేదానికి ముఖ్యంగా మీకు ఆర్థిక పరిస్థితులు ఈ సమయకాలంలో పెద్దగా అనుకూలంగా లేకపోవటము, ఏదన్నా ఒక వస్తువు కొనాలన్నా, ఏదైనా ఒక వ్యాపారం చేయాలన్నా, ఏదైనా ఒక దాని మీద పెట్టుబడి పెట్టాలన్నా మిమ్మల్ని మీరు స్టాండర్డ్గా నిలబెట్టుకొని ఎవరైనా సమాజంలో ధైర్యంగా మాట్లాడాలంటే జేబులో రూపాయి ఉంటే మనం ఎవరితోనైనా సరే ధైర్యంగా మాట్లాడవచ్చు. కుటుంబ పరిస్థితులు స్థితిగతులు బాగుంటే ఎక్కడికైనా ధైర్యంగా పోవచ్చు. తర్వాత అనుకున్న టయానికి డబ్బులు చేతికి రావటము, అనుకున్న టయానికి పనులు జరగటము, అనుకున్న టయానికి ఆనందంగా నడుస్తూ ఉంటే మనిషి ధైర్యము, తేజస్సు, ఉత్సాహము, ఆ మనిషి యొక్క మాట విధానము, తన స్టైలు, మాట్లాడే మాట, అది అంతా కూడా ఒక డిఫరెన్స్గా మారేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. ఏది కొంత మనిషి యొక్క ప్రశాంతతకి కావాల్సిన పనులు ఆర్థికంగాను వ్యక్తిగతంగాను సమస్య లేని మానవుడు చేసేటటువంటి పరిస్థితులు అవి. కానీ ఈ ధనుసు రాశి కలిగిన వారికి ఈ ఫిబ్రవరి మాసకాలంలో కాస్త ధనము చేతికొచ్చింది, ఖర్చు అవటము, రావాల్సిన ధనము కాస్త నత్తనడకగా రావటము, ఖర్చు పెట్టేది ఉంటే పాములాగా ఫాస్ట్గా వెళ్ళిపోవటము, తర్వాత ఏదైనా ఎవరితో అయినా మాట్లాడాలన్నా కుటుంబ పరిస్థితులు, ఏది ఆర్థిక పరిస్థితి సరిగా లేకపోవటం, కుటుంబంలో కొంత మనసులో ఏదో తెలియని కొన్ని గందరగోళమైనటువంటి సమస్యల వలన, కుటుంబ ఫ్యామిలీ సమస్యల వలన కానీ, ఏదైనా ముందుకు వెళ్ళాలన్నా, ఏదైనా ధైర్యంగా చేయాలన్నా ఆర్థిక స్థితిగతి ప్రభావం సరిగా లేకపోవటం వలన ఏ విషయంలో బతుకుదెరువులో ముందుకు వెళ్ళలేకపోవటం జరుగుతుంది. కుటుంబ వ్యవహారాలు సరిగా లేకపోవటం వలన సమాజంలో కానీ, బయటికి వెళ్ళే దాంట్లో కానీ, ఆనందంగా జీవించే దాంట్లో కానీ సరిగా లేకుండా పోయే పరిస్థితులు ఎదురవుతాయి. ఆర్థిక పరిస్థితి సరిగా లేకపోవటం వలన ధైర్యంగా ముందుకు పోలేకపోవచ్చు, అది వేరు. కానీ మరి వ్యక్తిగత విషయాలు ఏమిటి అంటే, కుటుంబంలో భార్యాభర్తల మధ్య కొంతమంది వేరే మధ్య మనుషుల వలన సమస్యలు జరగవచ్చు. పిల్లలు వాళ్ళ యొక్క క్రమశిక్షణ విధానం సరిగా లేక తల్లిదండ్రులకు తెచ్చే కొన్ని అపవాదాలు కానీ, ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు ఇరువురులో వారికి గతంలో ఉన్నటువంటి కొన్ని బంధాల గురించి, కొన్ని ఇబ్బందికరమైనటువంటి అంశాల గురించి ఈ సమయకాలంలో కొన్ని అపవాదాలు, అపనిందలు, కొన్ని శత్రువులతో సమస్యలు ఈ తరహా జరిగేటటువంటి విధానాలు అధికంగా ఉన్నాయి. అంటే చేసినటువంటి తప్పు తిరగబడే ప్రమాదము, జరిగిపోయినటువంటి సమస్య ఎదురుపడే సమానము, ఒకనాడు చేసినటువంటి నష్టానికి సంబంధించినటువంటి గుణపాఠం ఏదైతే ఉందో ఈ సమయంలో నేర్చుకునేటటువంటి పరిస్థితులు కూడా జరగవచ్చు. కాబట్టి వాటి వలన మనశ్శాంతి కోల్పోయే పరిస్థితులు అధికంగా ఉంటాయి. అలాగే ఈ రాశి కలిగిన వారికి కుటుంబంలో సంతాన సౌఖ్యం చాలా బాగుంది. అంటే పిల్లలు లేని తల్లిదండ్రులకి సంతానంలో శుభవార్తలు వినటము, పిల్లల ఆరోగ్యం గురించి బాగోలేక బాధపడుతున్న వారికి పిల్లల ఆరోగ్యాలు కుదురుపడటము, పెద్ద అంటే పుత్రశోకం అనేది కానీ, ఏదైనా పిల్లల వలన బాధపడే అంశాలు కానీ ఎక్కడా కూడా జీరో పర్సెంట్ కూడా ఎటువంటి చెడు లేదు, అంత సూపర్గా నూటికి నూరు శాతం బాగుంది. ఇక ఆర్థిక పరిస్థితి గురించి సంపాదించేది ఖర్చు పెట్టేదానికి సమానమే, ఇంకొంత ఖర్చు మిగులుబాటు ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగ పరిస్థితులు, వ్యాపారంలో డెవలప్మెంటు, తర్వాత ఏదైనా ముందుకు చేయాలనుకున్నా సరైనటువంటి వెనక బలం లేకపోవటం వలన ఈ సమయకాలం అంతా నామమాత్రం ఉన్నవాటితోనే సరిపెట్టుకోవటము, ఈ సమయం గడిస్తే చాలే అనుకోవటం చాలా మంచిది. ఇక శుభకార్యాలు, బంధుమిత్రుల ప్రయాణాలు, బంధుమిత్రులతో స్నేహాలు, తర్వాత శుభ కార్యక్రమాలు, శుభప్రదమైనటువంటి అంశాల మీద ఫోకస్ చేయొచ్చు. అంటే అటువంటి పనులు మీరు మొదలు పెట్టుకోవచ్చు. కానీ కొంత వీలైనంత వరకు మీ వ్యక్తిగత విషయాల్లో కొంత రహస్యాన్ని మెయింటైన్ చేయాలి. కొంతమందిని కలవకూడదు అనుకున్న వ్యక్తులు దగ్గరికి వెళ్ళకూడదు. పలానా దగ్గరికి వెళ్తే సమస్య వస్తుంది అనుకున్నప్పుడు ఆ పరిసర ప్రాంతాలకు వెళ్ళకుండా ఉండటం చాలా మంచిది. అంటే మనకేమి కాదులే, మనం ఏమైనా చేయగలుగుతాము, మనం ఎలాగైనా పోగలుగుతాము అనేటటువంటి అధైర్యం, ధైర్యం, అది ఏదంటే తొందరపాటుతనము, మూర్ఖత్వము ఇలాంటివి చేసుకోవటం చాలా సమస్యలకు తావుతీస్తుంది.
ఇక ఆరోగ్యాల పరంగా చాలా చక్కగా ఉంటుంది. ఆరోగ్యాల విషయాల్లో కూడా ఈ సమయకాలం అంతా కూడా కొంతవరకు పర్వాలేదనే విధంగా ఉంటుంది. కొన్ని వ్యక్తిగతంగా ఆర్థికంగా టెన్షన్లు ఉన్నా అవి ఆరోగ్యం మీద ఎఫెక్ట్ చూపించవు, కొంతవరకు పర్వాలేదు. అలాగే కొన్ని గృహాలు మారే అవకాశము, ఏదైనా భూములు స్థలాలు కొనుగోలు చేయడానికి ప్రయత్నాలు చేస్తారు, కానీ దగ్గరికి వచ్చి బ్రేక్ అవటము, అవి అనుకున్న టయానికి జరగకపోవటము, కొంతమంది ముఖ్యమైనటువంటి వ్యక్తుల్ని కలవటం జరుగుతుంది, అనుకోని ధనం ఖర్చు అవుతుంది. తర్వాత మీకు మనుషుల వలన, నమ్మిన వ్యక్తుల వలన లేనిపోయిన సమస్యలు, మీ వ్యక్తిగత జీవితంలో అంశాలను కూడా కొంతమంది కావాలని మీ బలహీనతలను బయటపెట్టి లేనిపోయిన సమస్యలు సృష్టించడానికి ప్రయత్నాలు చేస్తారు. అందులో జాగ్రత్తగా ఉండండి. ఆడవారిలో ముఖ్యంగా జాగ్రత్త అంటే ఎక్కడా కూడా ఏది కూడా మీరు అనవసరమైనటువంటి సందర్భాలలో మాట్లాడటము, అనవసరమైనటువంటి వ్యక్తులకి దగ్గర అవ్వటము, కొంతమంది వ్యక్తుల్ని నమ్మి ముందుకు వెళ్ళటం ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు అంత మంచిది కాదు. కాబట్టి ఈ సమయకాలం అంతా కూడా మీకు ఆపదలు, సమస్యలు కాస్త దగ్గరగా దరిదాపులు మీ చుట్టూ తిరుగుతూ ఉన్నప్పుడు మీరేం చేయాలంటే చాలా గుట్టుగా బతకాలి. చుట్టూ సమస్యలు తిరుగుతున్నప్పుడు మనం గుట్టుగా బతకగలిగితే సమస్యలు కూడా మన తెరువు రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశి కలిగిన వారికి ఈ పన్నెండవ తారీఖు ఏదైతే బుధవారం పౌర్ణమి ఉంటుందో, ఈ బుధవారం పౌర్ణమి వరకు ఎన్ని సోమవారాలు ఉంటే అన్ని సోమవారాలు శివాలయాలు, ఎన్ని శనివారాలు వస్తే అన్ని శనివారాలు శ్రీమన్నారాయణ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రదర్శనలు, మీకు తోచిన దాంట్లో కలిగిన దాంట్లో పువ్వో పండు కాయో పత్రికో ఏదో అన్నదానము అన్నప్రసాదాలు ఏవో మీరు దాన ధర్మాలు చేయగలిగితే కొంత మీలో ఉన్నటువంటి చెడు వైబ్రేషన్స్ పోయి కాస్త మీకు అనుకూలత ఏర్పడుతుంది. ఇది ఇప్పుడు ఉన్న సమయం వరకే ఇంతవరకు పాటిస్తుంది తప్ప ఇలాగని ముందు దాకా ఉండదు. ఈ సమయం వరకు కాస్త జాగ్రత్తగా నడుచుకోగలిగితే చాలా మంచిగా బాగు, చాలా బేసిక్గా ఉంటుంది. సమస్యలు పడకుండా బతికేదాన్ని కూడా చాలా బాగుంటుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.